హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఇంట్లో ఈజీగా చేసుకునే మార్నింగ్ టిఫిన్ ఒకటి చూపించాలనుకుంటున్నానండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా అసలు వదిలిపెట్టకుండా తినేస్తారండి పిల్లలు. వెజ్ రోల్స్ అని కూడా అనొచ్చండి వీటిని, వెజ్ ఫ్రాంకీస్ అని కూడా అంటారు. దాన్ని ఈజీగా చేసుకునే విధానంలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. దాంట్లో మీకు స్టఫింగ్ అండి ఇది. దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసానండి నేను. వీటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం సన్నగా తరిగినవి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూపించిన విధంగా ఒకసారి రోస్ట్ చేసుకుని, మరీ బాగా ఎర్రగా అయితే వేయించవసరం లేదు, పచ్చిగా ఉండగానే. దీంట్లోకైతే నేను 2 మీడియం సైజ్ బంగాళదుంపలను అయితే ఉడికించి ముద్దలా చేసి ఉంచుకున్నానండి. అవి వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మెదుపుకుని వేసుకున్నానండి. దాంట్లో సరిపడగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ఎంతో అవసరం లేదండి, కొద్దిగా చాలు. ఇదంతా వేసిన తర్వాత కొద్దిగా అయితే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసాను. బాగా మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది మీకు రోల్స్కి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇది రెడీ చేసి పెట్టుకుని మనం చపాతీలు చేసుకుంటే వెజ్ రోల్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఫ్రాంకీస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లోకి చూసారు కదండి, ఇవి మూత పెట్టేసుకుంటే అలా మగ్గిపోతూ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. మనం ముందుగా అయితే చపాతీలు రెడీ చేసుకుందాం. పైన గోధుమ పిండి అయితే ఒక కప్పు తీసుకున్నానండి నేను, ఒక 5 చపాతీలు వచ్చేలాగా. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసుకుని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. వేసి దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా అయితే కలుపుకోవాలండి. మనం గోధుమ పిండి ఎంత బాగా మద్దన చేస్తే అంత బాగుంటాయండి చపాతీలు, మెత్తగా వస్తాయండి. చాలా టేస్ట్ అయితే బాగుంటాయి, స్మూత్గా ఉంటాయండి మనం తింటున్నప్పుడు. చూపించిన విధంగా బాగా మద్దన చేసి చివరిగా కొద్దిగా ఆయిల్ పామి దానిపైన ఒక ముద్దలా తయారు చేసి మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత చపాతీలు అయితే రెడీ చేసుకుందాం. ఈ సైజు ఉండలు తీసుకొని చపాతీలా చేసుకోవాలండి పలచగా, తలసరిగా అయితే ఉండకూడదండి వెజ్ ఫ్రాంకీస్కి. ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని అన్నింటినీ ఒక చోట పెట్టుకుని చూపించిన విధంగా పలచగా అయితే చేసుకోవాలండి. చూసారు కదండి, అన్నిటిని అయితే రెడీ చేసుకున్నాను. నేను కప్పు పిండి తీసుకున్నానండి. 5 చపాతీలు అయితే వచ్చినాయండి వెజ్ ఫ్రాంకీస్కి. రోల్ చేసుకుందాం. చపాతీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని అట్ల పెనం పెట్టుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుని చపాతీలు అయితే ఫ్రై చేసుకుందాం. చూపించిన విధంగా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చపాతీలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, అలా రోస్ట్ అయిన చపాతీని అన్నిటినీ ఓ చోట తీసి పెట్టుకుందామండి.
చూసారు కదండి, అలా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కాల్చుకున్న తర్వాత రోల్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెండు రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి వీటిని. రోల్స్ చేద్దామండి ఇప్పుడు ఫ్రాంకీస్ని. ముందుగా అయితే కొద్దిగా టమాటా సాస్ అయితే వేసి అలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దాంట్లో మనం ముందుగా చేసుకున్న బంగాళదుంప మిక్సర్ ఉంది కదండి, అది తీసుకొచ్చి అదైతే కొద్దిగా పెట్టుకోవాలండి చివరిగా. దీంట్లోకి వచ్చేసి మీకు వెజిటేబుల్స్ని, ఇది వచ్చేసి క్యాబేజ్ తురుమండి కొద్దిగా వేసాను, క్యారెట్ తురుము కొద్దిగా, సన్నగా తరిగిన క్యాప్సికమ్ పీసులు అండి ఇవి చిన్నగా, కొద్దిగా ఆనియన్ పీసెస్ కూడా వేసాను. చూసారు కదండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని అలా ఫోల్డ్ చేసుకుని చివరిగా రోల్ చేసేసుకుంటే సరిపోతుందండి. వెజ్ ఫ్రాంకీస్ అన్నీ రెడీ అయినట్టేనండి. ఇలా చేసుకుంటే పిల్లలైతే మీకు లంచ్ బాక్స్లో పెడితే అసలు చాలా ఇష్టంగా తింటారండి, వదిలిపెట్టకుండా. మధ్య మధ్యలో మనం చపాతీలు చేసినప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటే బాగా ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.